ఇక్కడ ఇంటిగ్రేషన్ మోడల్స్ సెటిల్ చేయాలి అన్ని డిపార్ట్మెంట్ టెక్నాలజీ వాడి ఇంక్లూడింగ్ ఏఐ నేను చాలా సార్లు అందరికి చెప్పాను మనందరం ఇన్స్పైరింగ్ టైమ్ లో ఉన్నామని నేను చాలా రైళ్లు రాజకీయాలు చేశాను తొంభై ఐదు నుంచి నా అడ్మినిస్ట్రేషన్ డిఫరెంట్ గా ఉంటుంది సరే ఇలాంటి సైక్లోన్స్ వస్తే పబ్లిక్ ఆర్ ఫీలింగ్ సేఫ్ ఎవరు కూడా వర్షాన్ని ఆపలేం తుఫాన్ ఆపలేం కానీ మనుషులు చనిపోకుండా కాపాడడానికి యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ చేస్తాం అదే సమయంలో ఎక్కడికెక్కడ ప్రిపేర్డ్నెస్ ప్రివెంటివ్ మెషన్స్ తీసుకుంటే ఆస్తి నష్టం కూడా కొంతవరకు తగ్గించగలుగుతాం దట్ ఈస్ ది ప్రిన్సిపల్ ఐ ఫాలోడ్ ఇది అయిన తర్వాత ఒకప్పుడు మాన్యువల్ గా ఉండేది ఒక వారం లోపలనే నేనే అక్కడ ఉండి ఐ హెవ్ సీన్ ఇన్ మై లైఫ్ అరికేన్ వస్తే రాజమండ్రి ఆర్డీఓ ఆఫీస్ మై సెక్రటరీ టెన్ డేస్ అక్కడే ఉన్నా చీఫ్ సెక్రటరీ హైదరాబాద్ లో ఉండి అన్ని మొబిలైజ్ చేసి పంపిస్తే సెక్రటరీస్ మండలానికి ఒక సెక్రటరీని ఇది అయిపోయే వరకు అక్కడే ఉండాలి వాళ్ళు అదే మరిగా ఉదొస్తే ఆల్ సెక్రటరీస్ ఆర్ ది ఫీల్డ్ హైదరాబాద్ లో హుస్సేన్ సాగర్ బ్రీచ్ అవుతుందంటే సెక్రటరీ సీరియస్నెస్ రాదని దానికి ఆపోజిట్ పక్కనే ఉంది మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ అక్కడ కూర్చొని అక్కడ నుంచి కూర్చొని ఆపరేట్ చేస్తేనే ఆ సీరియస్నెస్ వస్తుందని ఆపరేట్ చేశాం కానీ ఇప్పుడు టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మీరు చూస్తే రియల్ టైం కంట్రోల్ చేయడమే కాకుండా రియల్ టైం చేసుకునే పరిస్థితి కూడా వస్తున్నాం ఈరోజు మొత్తం రాష్ట్రంలో ప్రాకార్ జైన్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఒక ఎస్టిమేట్స్ తయారు చేశాడు అవి మీరు చూస్తే మొత్తం కలిసి ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల యాభై ఒక్క లక్షల ఎనభై ఒక్క వేలు నష్టం వచ్చిందని ప్రాథమిక అంచనా ఎస్టిమేట్ చేశాం దీంట్లో కూడా అగ్రికల్చర్ లో ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు ఆర్టికల్చర్ లో ముప్పై తొమ్మిది కోట్ల తొంభై తొమ్మిది లక్షలు సెరికల్చర్ అరవై ఐదు లక్షలు అనిమల్ హస్బెండరీ డెబ్బై ఒక్క లక్షలు నేను ఒక మాట చెప్పాను ఆ రోజు మనుషులు చనిపోవడానికి జీరో క్యాషువాలిటీ చనిపోయింది ఇద్దరు ఒక అతను పడ ఉంటే పుట్టుకొని అప్పుడు పోయాడు ఇంకొక ఆయన తెల్లవారితో మార్నింగ్ కాల్స్ బయట ఇప్పుడు అందరికీ ఎన్నో సార్లు చెప్తాను ఇంట్లో ఉన్నాయి మీరు ఉండాలని ఓసారి మన వాళ్ళు కూడా ఇచ్చిన మరుగుదొడ్డి కాపాడుకోవడం గాని వాడుకోవడం గాని లేకుండా పోయే పరిస్థితి వచ్చింది మళ్ళీ అవన్నీ రీబిల్డ్ చేసే పరిస్థితికి వస్తున్నాం అనిమల్స్ అయితే చాలా తక్కువ జరిపాయి వన్ ట్వంటీ వన్ టెన్ ఆ ప్రాంతాలు చనిపోయినాయి ఇంకొక ఫిషరీస్ సెక్టర్ లో ప్రాథమికంగా వచ్చిన పన్నెండు డెబ్బై కోట్లు వచ్చింది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నూట తొమ్మిది కోట్లు హౌసింగ్ ఐదు కోట్ల యాబై మూడు లక్షలు ఆర్ అండ్ బీ హెవీ లాస్ ఇది మనం ఎందుకంటే రోడ్డు అన్ని కట్ కావడం ఎక్కడికక్కడ రోడ్డు మీద ఈ పాట్ హోల్స్ పడిపోవడం ఏసీఎన్ రోడ్స్ రోడ్